ఇక్కడ చూడండి ఒకసారి, చిక్కుడుకాయలు అయితే పూత రాలిపోయిందండి వానకి, మొత్తం తుఫాన్కి. కాకపోతే పడ్డకాయలు మాత్రం అలాగే ఉన్నాయి, ఏమి పెస్ట్ అది లేకుండా మంచిగా ఉన్నంత వరకు బాగున్నాయండి. ఇప్పుడైతే పూత అంతా రాలిపోయింది. మరి ఇక వస్తే ఇదేమన్నా కొంచెం నిలబడుతుందేమో, ఇక తర్వాతకి మళ్ళీ వచ్చిన పూత ఏమన్నా కాస్తే ఇక చూడాలి, మళ్ళీ ఎరువులేసి మందులేస్తే. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే పొట్లకాయలు ఉన్నాయండి, ఒక రెండో మూడో వస్తాయి ఎట్టింది తయారైనవి. కొన్ని కాకరకాయలు, బీరకాయలు అవి ఉన్నాయి, చూసి కోసుకుందాం. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి. బీరకాయలు అయితే ఒక మూడో ఉన్నాయి, నాటు బీరకాయలు ఇవి. నాటు బీరకాయలే బాగుంటాయండి, పొట్టిగా ఉంటాయి కానీ గుజ్జు బాగుంటుంది, గట్టిగా బాగుంటాయి. అవేమో బోలు బోలుగా ఉంటుంది, ఏముండదు దాంట్లో కండ అసలు. 3 బీరకాయలు అయితే వచ్చినాయండి ఈరోజు. మొత్తం అదిగోండి డ్రై అయిపోయి బూడిద రకంలాగా. ఈ వర్షాలు కన్నా మబ్బు బాగా మబ్బుగా ఉంటుంది. ఉదయం ఏమో బాగా పిచ్చి ఎండగా ఉండి మధ్యాహ్నం నుంచి మబ్బు, ఆ మబ్బుకి బూడిద రోగం వస్తుందండి. ఒక సిస్టర్ అడిగారు, తేనె బంక అది పడితే నల్లపేను వాటికి ఏం కొట్టాలని. దానికి నీమాయిలు ముందు, తర్వాత నేను ఫస్ట్ అయితే మజ్జిగ ద్రావణం అండి. మజ్జిగలో కొంచెం పసుపు ఇంగువ వేసి 4 రోజులు అట్ట పెట్టి ఉంచి బాగా పులిసిందాక స్మెల్ రావాలి, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తేనే అప్పుడు పురుగు ఏదన్నా ఉన్నా కొంచెం ఈ తేనె బంక లాంటిది కంట్రోల్ అవుతుంది. ఇంకా దానికి కూడా కంట్రోల్ గంజి ద్రావణం, గంజి ద్రావణం కూడా అంతే. దాన్ని ఏమి మనం 4-5 రోజులు పర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఆ గంజి ద్రావణంలో పసుపు ఇంగువ వేసి ఉదయం వేసి సాయంత్రం వరకు ఉంచేసి దాన్ని చేసుకోవచ్చు. ఇక అది కూడా తగ్గకపోతే నీమాయిలు దాంట్లో కొంచెం షాంపూ కలుపుకొని లీటర్కి 5 ml 10 ml చొప్పున దాన్ని మొక్కను బట్టి మనం ఒక్కసారే పోదాం, ఎప్పుడైనా 4-5 సార్లు కొట్టాలి. ఎందుకంటే మనం ఇచ్చేది ఆర్గానిక్గా కదా, కెమికల్స్ అయితే పోతాయేమో కానీ ఆర్గానిక్గా అంత తొందరగా అయితే పోదు. 2-3 సార్లు చేస్తే కంపల్సరీ అయితే పోతుంది, పోకుండా అయితే అలా ఉండదు. పోకుండా ఉంటే మనం ఏం చేయలేము, అసలు గార్డెన్లు పెంచలేము. కాకపోతే 2-3 టైమ్స్ మనం ట్రై చేయాలి. ఇక్కడ చూడండి పొట్లకాయ ఏదో గిడసబారిపోయిందా, గిడసబారిపోయింది అంటారు కదా, అట్లా అయిపోయింది ఈ పొట్లకాయ ఎందుకో మరి. ఇంకెదగదని కోసేసాం. ఇక ఆడాడ కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు ఏంది మనం పెద్ద విత్తనం పెట్టిన మొలుసు వేసిన విత్తనాలు అంటే విత్తనాలు మనం వేసినవి కావాలండి, అవన్నీ వచ్చినాయే మన కిచెన్ వేస్ట్లో. పెద్దగానే ఉంటాయి కాయలు, మరి ఎందుకో అంత చిన్న చిన్నగా అయితే ఎక్కువ రోజులు ఉంచితే అలాగా ఇత్తులు వచ్చేస్తున్నాయి, గట్టిగా అయిపోతుంది, అప్పుడు బాగుండట్లా, కటకట అంటున్నాయి విత్తనాలు.
నాకేం కింద ఉన్నప్పుడేం ఇట్లా కనపడదు, పైకి చూస్తే తొందరగా కనపడవు. ఆ ఎండ కళ్ళల్లో పడ్డట్టుగా ఉంటుంది కిరణాలు. ఇది ఈవినింగ్ టైం అండి. తొందరగానే పొద్దుగూకిద్ది కదా, అందుకనే కొంచెం తొందరగా వచ్చేసామన్నమాట. 5 అయితుంటేనే చీకటి పడ్డ అయిపోతుంది, లైటింగ్ అంతా పోతుంది 5, 5:30కి. ఈరోజు ఎండ ఉందండి. రోజు సాయంత్రం పూట కూడా మబ్బుగా ఉంటుంది అసలు. ఈ వానలు ఏంటో కానీ ఈ తుఫాన్ ఏంటో కానీ మొక్కలు చాలా వరకు పాడైపోతాయండి. ఇప్పుడు అలాగున్నా రోజు రోజుకి పాడైపోతాయి మొక్కలు. కాకరకాయలు అయితే కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఒక సిస్టర్ రోజు ఏయో ఒకటి ఇస్తారు, లిక్విడ్ ఇస్తారా అని అడిగారు. లిక్విడ్ అయితే పూల మొక్కలకైతే కంపల్సరీ ఇస్తానండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి, కోతి 3 బీరకాయలు రూమ్ తాళ తలుపు తీసి వచ్చింది మా విజయ. 2 కోతులు వచ్చినాయి, 3 బీరకాయలు ఎత్తపోయినాయి అండి. అదైతే ఎత్తుకొని వెళ్ళిపోయింది, కానీ ఇది భయం లేకుండా అక్కడే కూర్చొని తింటుంది. గదిలో పెట్టి వచ్చింది కోసి, డోర్ వేయకుండా వచ్చింది. ఇంకా నయం లోపలికి వస్తే మా మీద పడేవి. మా ఇల్లుకి ఇది ఈ డోర్ కూడా వేయలేదు, గ్రిల్స్ డోర్ కూడా. అమ్మో ఈ కోతులతోటి చచ్చే అంత భయం వేస్తుందండి అసలు. అసలు దడవట్లేదు ఏమాత్రం కూడా. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, కాకరకాయలు అయితే కోసేసాము. చిక్కుడుకాయలు అందవండి, అన్నీ పైన ఎక్కే వెళ్ళిపోయింది తీగ మొత్తం. అవి కింద ఉన్నంత వరకు నేను కోస్తా. విజయ స్టాండ్ తెచ్చింది, మరి వేసుకొని కోస్తారంటే నేను అన్న చెయ్యి ఎలా దూరిద్ది అందులో కోయటానికి, పైకి వెళ్ళిపోతే అంటే చూస్తా ట్రై చేస్తానని తెచ్చింది. సరే వేసుకో అని చెప్పేసి మొత్తం ఇప్పుడే కొన్ని కొన్ని తిరగదీసామండి. అన్నీ పడిపోయి మట్టి అంతా గడ్డగట్టిపోయింది చాలా వరకు. ఇప్పుడు మొత్తం కదిలించేసా కొన్ని పాదులు, ఒక్కరోజే తీయలేకపోతున్నామండి. కొన్ని కొన్ని రోజు కొన్ని రోజు కొన్ని. ఈ వాన వచ్చినప్పుడల్లా ఇది పెద్ద బాధ అయిపోతుంది, గట్టిగా అయిపోతున్నాయి. బాగా కురుస్తుంది బాగా. ఒక రోజు నైటు పగలు పిచ్చి వర్షం పడదండి, పడేసరికి బండ అయిపోయినట్టు అయిపోయినాయి గుండీలన్నీ. ఇంకా నీళ్లు లోపలికి వెళ్ళవండి, మట్టి మొత్తం కొట్టుకుపోయి ఉసుక లాంటి దాంతో కొట్టపోయి మడ్డిలాగా తేలిద్ది అనమాట మట్టి. దాన్ని మళ్ళీ కదిలించేస్తేనే కొంచెం నీళ్ళు అనేది కిందకి వెళ్తాయి, లేకపోతే అలాగే పైనుండి గట్టిగా అయిపోద్ది ఇక కుండీ అంతా. ఇదిగోండి స్టాండ్ తెచ్చింది, ఇది కింద నుంచి దూలక తెచ్చింది. ఇప్పుడు అది ఎలా ఎక్కిద్దో, ఎట దూరుతుంది, చెయ్యి దూర దిగింది కిందకి, దూరాది కాల చెయ్యి దాంట్లోకి వెళ్ళలే.
పైకి ఎక్కి కోసిద్దండి అవి. నేను కిందకి కోస్తే దానికి కొంచెం నీమ్ ఆయిల్ కూడా కలిపిస్తాను. పైన చిన్న దాంట్లో పోసి కాలిన బాటిల్లో పోసిస్తా, పైన వీటి వరకు కొట్టమంటాను. కోసాక కాయలు మళ్ళీ మళ్ళీ పైకి ఎక్కటం ఎందుకులే, చిన్న బాటిల్లో పోసిస్తే అదిగోండి తీసేసింది. అది ఎక్కువ రాలేదు, కొయ్యరాల. పైకి ఎక్కి కూర్చుంది, కోసేసింది మొత్తం. కోసి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తుంది. నేను నీమ్ ఆయిల్ దాంట్లో పడుతుంది, నాకు ముందు కాయలు ఇచ్చేసి నువ్వు కొట్టు అంటున్నా. అంటే సరే తీసుకొస్తానా ఉండు అంటాను. అంతా పైకి అయిపోయింది. ఇగో ఇస్తుంది. అవి చాలానే వచ్చినాయండి, అంత బాగా వస్తుంది. ఇప్పటి వరకు అయితే అసలు ఏ రోగము లేదండి. అది చిన్న బాటిల్లో పోసాను, చూపిస్తాను చూడండి, కెమెరాకు చూపిస్తాను. అయ్యో మంచి ఫ్రెష్గా ఉన్నాయండి అసలు, చాలానే వచ్చినాయి చిక్కుడుకాయలు. ఇదిగోండి కింద కోసినాయి ఇవి, అవేమో విజయ పైన కోసుకొచ్చింది. బీరకాయలు 3 మాత్రం కోతులు తినేసినాయి. ఒక దోసకాయ, 3 ఏమో పొట్లకాయలు వచ్చినాయి. ఇప్పుడైతే అన్నీ కింద పోసి చూపిస్తానండి. ఎన్ని ఉంటాయో మరి, ఒక కిలో ఉంటాయా ఎక్కువ ఉంటాయో మరి. ఈరోజు ఇవైతే కూరగాయలు కోసామండి. ఇప్పుడైతే కొంచెం మన మొక్కలకి బనానా ఫెర్టిలైజరు ఇచ్చుకుందామండి. మొక్కలకి బాగా డల్ అయిపోయినాయి కదా. మీరు ఏమన్నా ఏమి ఎప్పుడు లిక్విడ్ ఇస్తారంటే లిక్విడ్ మాత్రం కంపల్సరీ ఇస్తారండి. పూల మొక్కలకు మాత్రం ఎట్లాంటి లిక్విడ్లే, బనానా కానీ పప్పాస్కాయ కానీ ఇంకెయ్యో ఒకటి, మరి మజ్జిగ, పాలు ఏమన్నా వేస్ట్గా ఉన్నా ఒక్కొక్కసారి మిగిలిపోతాయి కదా, విరిగిపోయినట్టుగా ఉన్నాయి, అవి కూడా ఉడకట్టి అవి కూడా పోసేస్తానండి. కానీ A to Z మన ఇంట్లో ఉన్న వేస్ట్ అనేది ఏం పోవు. మరి మా రైస్ వాటరు ఏదో ఒకటి. పూల మొక్కలకైతే అసలు ఎరువులు ఏమి ఇయ్యనండి, అన్నిటికీ ఇవే లిక్విడ్లే. మనం ఏటి అవసరమో వాటికే ఇచ్చుకోవాలండి. కూరగాయలకి కంపల్సరీ కోసినప్పుడల్లా కొంచెం ఇచ్చుకోవాలి. వీటికైతే అంత అవసరం ఉండదు, ఇవి పూలే కదా ఇచ్చేది మనకి. అది కూడా ఎక్కువేమీనండి ఎరువులు కూడా మట్టిలో కలిపి కొంచెం ఎరువు కొట్టుకుపోకుండా నీళ్ళతోటి అన్నీ వాటికి ఇస్తున్నామండి ఇదే. Thank you for watching. నేను కూడా ఇస్తానండి పెట్టేసి, ఒక్కటికి లేట్ అవుతుంది.